అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా మనం ఈరోజు Torkam Saraydarian గారు రచించిన IRRITATION అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ బుక్ రచయిత అయిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఇక chapter one part eight read చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రమాదకారకం విషం మీ ప్రాణమయ శరీరంలోకి, ఆరాలోకి ప్రవేశించి మీ శక్తిని తగ్గిస్తుంది. సాధారణంగా వచ్చే జలుబులు ఈ విషంతో మీ శరీరం బలహీనపడటం వలన వచ్చేవే. పూర్వకాలంలో ప్రజలు తమ ఇళ్లలో ఏకాంత స్థలాలను కలిగి ఉండి అక్కడ మహాత్ములతో సమాచారం జరిపేవారు. అక్కడకు ఎవరిని అనుమతించేవారు కాదు. మీ ఇంట్లో ఆ విధమైన ప్రదేశంలో మీరు విశ్రాంతి పొంది ఉన్న శక్తులతో శృతి చేసుకొని మిమ్మల్ని బలోపేతం చేసుకోగలరు. ఈ విషం పదార్థాల ద్వారా కూడా ప్రసరించబడుతు బడవచ్చు. అందుకే ఒకరు తాగి మిగిల్చిన నీరు తాగడం, చికాకుతో నిండిన వ్యక్తిని స్పర్శించడం, వారి వస్తువులను వాడడం చెయ్యరాదు. ఆహార విషయంలో కూడా అంతే. దాన్ని తయారు చేసేవారు, వడ్డించే వారి యొక్క ప్రభావం దానిపై ఉంటుంది. చికాకుతో నిండిన వ్యక్తుల వల్ల ఆహారం కలుషితమవుతుంది. అందుకే సహజ ఉల్లాసం, సంతృప్తి, ఆనందం కలిగిన వ్యక్తులనే సేవకులుగా, వంటవారిగా నియమించుకోవాలి. ముఖంపై ముద్దు పెట్టుకోవడం ద్వారా, లైంగికత ద్వారా ప్రమాదకారక విషం సూటిగా ప్రసరించబడుతుంది. కరచాలనం కూడా అంతే. వ్యక్తిగత వస్తువులు అన్నీ ఉపయోగించిన తరువాత వాటిని పారవేయాలి. చికాకు ఉన్న వ్యక్తులు వాడిన పెన్నులు, పెన్సిళ్ళు, పుస్తకాలు కూడా ఎంతో ప్రమాదకర విష విషాన్ని మోస్తుంటాయి. నీరు ఆ ప్రమాదకర విషాన్ని గ్రహించినా అది ఇతరులకు ప్రసరింపచేయకపోవడమే విశేషము. విషపూరిత ఆలోచనలు, ఉద్వేగాలు నేలపై మాత్రమే ప్రయాణిస్తాయి, నీటిపై కాదు. సరస్సులు, నదులు, సముద్రాలు సామూక సామూహిక విష ప్రసరణలను నిరోధిస్తాయి. ఉన్నత తలాలలో పురోగమించిన ఆధ్యాత్మిక కార్యకలాపాలకు, గాఢ సృజనాత్మక చర్యలకు దీపాలు ఎంతో అనుగు అనుగుణ్యమైనవి.
నీటి ద్వారా ఆశీస్సులు ప్రసారించ ప్రసరించబడతాయి. ఒక పవిత్రుడు మునిగిన సరస్సు ఆశీస్సులతో పూరింపబడుతుంది. దానిలో మునిగిన వారందరికీ ఆ ఆశీస్సులు లభిస్తాయి. సరస్సులలో చేరిన విషం చర్మం ద్వారా ఎవరికీ ప్రసరించదు. ఆ నీరు తాగిన వారిలోకి అది ప్రసరిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూయేషన్ రేపు చేసుకుందాము. Thank you. Madhavi.